Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన బళ్ళారి చౌరస్తా కోడుమూరు రోడ్లో శ్రీరామ రెసిడెన్సీ దగ్గర ఒక హౌస్ సేల్కి వచ్చిందండి. 30 × 50 సైజులో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది వచ్చేసి. దీని హౌస్ ఎదురుగా కూడా రోడ్స్ అన్ని ఫామ్ అయి ఉన్నాయండి. రోడ్ నుంచి కూడా చాలా ఈజీగా రావచ్చు దీనికి ఈ హౌస్ దగ్గరికి రావడానికి. మనం రోడ్డు పైన దిగినా కూడా, అంటే ఈవెన్ ఆటోస్ దిగితే కూడా ఇక్కడికి రావడానికి జస్ట్ ఒక 250 మీటర్స్ అట్లా డిస్టెన్స్లోనే ఉంటుందండి. హౌస్ అంతా మంచి వండర్ఫుల్గా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. ఇది వచ్చేసి న్యూ హౌస్ అండి. హౌస్ కూడా మంచి అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 75 ల్యాక్స్ చెప్పి ఉన్నారండి హౌస్ కాస్ట్. ఇంకేదైనా ప్రైస్ నెగోషియేషన్ కావాలంటే ఓనర్తో కూర్చొని నెగోషియేషన్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు మీకు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉందండి. ఒకవేళ ఎవరైనా ఎంప్లాయీస్ ఉన్నా లేదన్నా IT returns అట్లా ఉన్నట్టయితే గిన మీరు ఫర్దర్గా లోన్ వెళ్ళే ఛాన్స్ ఉంటే సుమారుగా ఒక 80% వరకు లోన్ వెళ్ళవచ్చు. మిగతాది క్యాష్ పే చేసుకుంటే సరిపోతుంది. అండ్ సరౌండింగ్ అంతా కూడా మీకు అబ్జర్వ్ చేయొచ్చు. మీకు హౌస్ చుట్టుముట్టు ఎలా వదిలిపెట్టి ఉన్నారో స్పేసెస్ అనేది కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. బ్యాక్ సైడ్ అదంతా కూడా బయట ఇండివిజువల్గా సంప్ ఉంటుంది. మరియు అంతా కూడా కన్స్ట్రక్షన్ చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే దానికి ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మీ కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా చేస్తున్నారు. అండ్ మెజర్మెంట్ పరంగా కూడా మీకు దాదాపుగా 1500 SFT దీని యొక్క ల్యాండ్ ఏరియా ఉంటుంది. సుమారుగా మీకు 1200 SFT దీంట్లో కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. సో హౌస్ సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. కాల్ చేసినట్టయితే మీకు డైరెక్ట్గా ఓనర్ గారితో సిట్టింగ్ ఉంటుందండి. మీరు ఓనర్తోనే కూర్చొని రేట్ వివరాలన్నీ కూడా తగ్గించుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. వాళ్ళు అనౌన్స్ చేసిన ప్రైస్ మాత్రం 75 చెప్పి ఉన్నారు. ఇంకేదైనా కస్టమర్ యొక్క మనీ షెడ్యూల్ పేమెంట్ ఎలా కడతారనే దాన్ని బట్టి తగ్గిద్దామని చెప్పి చెప్పినారు. సో దానికి అనుగుణంగా ఈ ఏరియాలో అండ్ ఈ రూట్లో ఎవరన్నా హౌసెస్ ట్రై చేస్తున్న వాళ్ళు ఉన్నట్టయితే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.